కర్కాటక రాశి వారి లైఫ్ సెటిల్ పాయింట్ నమ్మలేని పరిణామాలు. మీరు కలలో కూడా అనుకోని 4 ముఖ్యమైన మార్పులు మీ జీవితంలో చూడబోతూ ఉన్నారు. కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా సెటిల్ కాబోతూ ఉంది, వీరి జీవితంలో కలగబోయే 4 ముఖ్యమైన మార్పుల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో వాళ్ళని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు మరియు ఆశ్లేష 1 2 3 4 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలామంది ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగభాగ్యాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి వారు మనోధైర్యమును కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే జీవితంలో పురోగతి కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా పోరాటం అనేది కనిపిస్తుంది. 4 సార్లు కష్టపడాల్సి ఉంటుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో తిరగనేదే ఉండదు. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో 4 ముఖ్యమైన మార్పులు మీరు చూడబోతూ ఉన్నారండి. ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు రాబడతారు. మీ రంగాలలో అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. శ్రీ ఆంజనేయుడిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనులలో ఊహించిన ఫలితాలు వస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మంచి మనస్సుతో ముందుకు సాగితే సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. అవసరానికి తోటివారి సహాయం అందుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. ధనలాభం సూచితం. అపరిచితులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. వచ్చిన అవకాశం చేజారకుండా చూసుకోవాలి. ఇప్పుడు మంచి మనస్సుతో చేసే ఆలోచనలు గొప్ప గొప్ప భవిష్యత్తును మీకు ఇస్తాయి. ఈశ్వర ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి.
కర్కాటక రాశికి చెందినటువంటి వారికి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక కర్కాటక రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పుల గురించి, వీరి గుణగణాల గురించి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి వివాహం చేసుకోవాలనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. మంచి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. శని అష్టమ స్థానంలో ఉండడం చేత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు తల ఎత్తవచ్చు. అయితే ఈ రాశి వారికి సమయంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ సందర్భంగా కర్కాటక రాశి వారికి ఆర్థికం, ఆదాయం, కుటుంబపరంగా, ఆరోగ్య జీవితంలో కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. శ్రీక్రోధనామ సంవత్సరం గ్రహాల ప్రభావంతో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురుడు లాభస్థానంలో ఉండగా రాహు బలమైన స్థానంలో ఉంటారు. కేతు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. శని అష్టమ స్థానం నుండి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో వాహనం నడిపే సమయాల్లో కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో ఈ సమయం అయితే చాలా మెరుగ్గా ఉంటుంది. ధన ప్రవాహం మీకు కురవబోతోందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కాలంలో మీరు అనేక మార్గాల ద్వారా ఆదాయాన్ని కూడా పొందుతారు. మీ ఖర్చులు కూడా చాలా తక్కువగా ఉంటాయి. మీ సంపద పెరగడంతో మీ యొక్క ఆర్థిక స్థితి బలపడుతుంది. మీ యొక్క సామాజిక ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు అనేవి మీరు తీసుకోవాలి. లేదంటే కొంత నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆర్థికపరమైన విషయాల్లో చాలా బాగా ఆలోచించి ఆచితూచి అడుగేయాల్సి ఉంటుంది. వీరి విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యాపరంగా ఈ ఏడాది చాలా బాగుంటుందనే చెప్పాలి. ముఖ్యంగా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తాము చేసే ప్రయత్నాలలో మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. కష్టపడే లక్ష్యాలను చేరుకుంటారు. సెప్టెంబర్ వరకు కూడా ఈ రాశి వారికి విద్యార్థులకంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. Civil services, engineering, medical management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థలో మీకు సీటు అనేది వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారి కెరియర్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. నవంబర్, డిసెంబరు మీ యొక్క కెరియర్కు చాలా ముఖ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారులకు మంచి లాభాలు కూడా కలగవచ్చు. ఈ కాలంలో మీరు ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోవద్దండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా పరిహారాలు ఏమిటి కూడా తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందిన వారు నిందలు పుకార్లను ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండా పరిష్కరించడం శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వల్ల పోటీతత్వం ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా వీరు నష్టపోవచ్చు.
ఈ రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్న అనుకున్న వివాహము జరిగిన వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి తప్పకుండా ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారికి అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టము. స్వార్జితము నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రమూ సంబంధం లేని విషయాలు ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. ఈ రాశి వారిని దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు కూడా తెచ్చుకుంటారు. కర్కాటక రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాన్నిట్టే పసిగడతారు. ఈ కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా కనిపిస్తుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలో మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వీరికి ప్రోత్సాహం ఉంటే వీరు ఎంతటి ఘన కార్యములనైనా సరే చేయగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు చేయాల్సిన పరిహారాల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారు మెరుగైన వ్యాపార అవకాశాల కోసం విద్యాసంస్థలు లేదా దేవాలయాల్లో చెట్లను నాటి వాటిని సంరక్షించండి. బ్రాహ్మణులకు, పెద్దలకు, ఆలయ పూజారులకు సేవ చేయండి. అరటి పండ్లను, పసుపు రంగు వస్తువులను దానం చేయండి. గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తిథులు విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలను పఠించండి. రాగి, బెల్లము, గోధుమ మొదలైన సూర్యునికి సంబంధించినటువంటి వస్తువులను ఆలయ పూజారులకు క్రమం తప్పకుండా దానం చేయండి. వస్తువులను క్రమం తప్పకుండా దానం చేయడం వల్ల వివిధ సమస్యలు మరియు ఇబ్బందుల నుండి మీకు పూర్తి ఉపశమనం అయితే లభిస్తుంది. చూసారు కదా కర్కాటక రాశి వారి గురించి ప్రతి చిన్న విషయాన్ని కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.